అని కాదు పాప వచ్చినారు వాళ్ళన్న కూడా వచ్చినాడు. అంతకంటేనా పక్కన కమల్ హాసన్ వచ్చినాడు, ఆయన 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 అయినాడు. నా దరిద్రం ఏంటంటే నేను ఇంతవరకు చెప్పినది ఒకటి, మీరు అడిగేది ఒకటి. ఆ వ్యవస్థ గురించి ఫైట్ చేయండి. దీనిదే ఉంటుంది. మన ఆలోచనలంతా మసాలాలకు దిక్కే పోతా ఉంటుంది. అర్థమవుతుందా? మనం దాని నుంచే మార్పు రావాలి అంటున్నాను. ఇప్పుడు కమల్ హాసన్ చేసినాడు, ఏం కమల్ హాసన్ కంటే పెద్ద యాక్టరా పవన్ కళ్యాణ్? కాదు కదా. పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే కమల్ లేదు కదా, నేషనల్ అవార్డ్స్ అతనికే కదా వచ్చినది. అంతకంటే పర్ఫామ్ చేసే వాళ్ళు ఏం లేదు కదా. అతను పెట్టిన పార్టీ అతనే గెలవలేకపోయినాడు కదా. So there is nothing like యాక్టర్కి రావాలని ఏం లేదు. యాక్టర్ ఇప్పుడు నెక్స్ట్ విజయ్ కూడా వస్తున్నాడు, తమిళనాడు విజయ్ కూడా పార్టీ పెడుతున్నాడు, ఇక్కడ వచ్చినాడు చిరంజీవి కూడా వచ్చినాడు. చిరంజీవి 2 చోట్ల నిలబడితే తిరుపతిలో గెలిచినాడు, పాలకొల్లులో ఓడిపోయినాడు. నేను చెప్తాను, బాలకృష్ణ హిందూపురై గెలుస్తా వచ్చినాడు. గుడివాడలో నిలబడమనంటే కంటిన్యూస్ 3 సార్లు గెలవలేడు, గెలవలేడు కూడా. ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి ఆ సౌత్ ఇండియాలోనే ఆ విధంగా ఉంటుంది. హీరోలు అంటే హీరోయిజం, హీరో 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 అంటే ఒక దేవుళ్ళ కొలుస్తాం మనం. కొంపలో అన్నీ బయట పెట్టైనా సరే ముందు దాంట్లో పోతా అంటారు. నేను ఇంతకుముందు రేవతి ఇన్సిడెంట్ చెప్పాను కదా, ఆ హీరోయిజం అనేది వాళ్ళ ఒక క్యారెక్టర్ మాత్రమే. ఆ క్యారెక్టర్ని ఏ విధంగా పండిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. నిజమైన హీరోస్ ఎవరనంటే సామాజికంగా మనకి ఎవడైతే పైకి తీసుకొని వచ్చినాడో వాడే దేవుడు. అంటే ఎక్కడ ఉంటుంది, మనకి ఎవడు సాయం చేస్తే వాడు దేవుడు, అంతకంటే వేరేది ఏంది లేదు. నేను ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉంటాను, ఒక ఆటోలో నువ్వు రోడ్డు మీద కింద పడి ఉంటావు, ఎవడే కానీ వచ్చిండు రాత్రి 12 గంటలప్పుడు ఒక ఆటో వచ్చి నిన్ను ఎక్కించుకొని పోతుంది, బా ఏమంటావు, ఒక దేవుళ్ళలాగా వచ్చి ఆటో ఎక్కించుకొని పోయినా ఉంటున్నావు. నిన్ను హాస్పిటల్లో తీసుకుపోయి పడబెడతాడు ఆటో వాడు, వస్తానే డాక్టర్ వచ్చి మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు, నువ్వు ఆటో అని మర్చిపోతావు, బా డాక్టర్ వచ్చినప్పుడు దేవుళ్ళో వచ్చే కాపన్నాడు అంటావు. నీ జోబులో డబ్బులు ఉండవు అప్పుడు, ఎవడో వచ్చి నీ స్నేహితుల్లాగా వచ్చి డబ్బుల కోసం ఫోన్లు చేస్తా అంటే వచ్చి ఇలా నేను కడతాను లేరా ఫీజు అంటావు, అంటే నువ్వు దేవుడు రా ఆ టైంలో అంటావు. 3 సందర్భాల్లో ఒకనొకటి దాటేసుకుంటా వచ్చినాడు. ఇక్కడ ఎవడు దేవుడు అంటే సాయమే, నీకు ఎవడు చేసినాడు. మనకు అది లేదు, మనం తాత్కాలికంగా చూస్తా అంటే తాత్కాలికంగా పోతాం, మనం అట్లే తల్లాడుతున్నాం అంతే. అందుకే ఇట్లుండదు ప్రపంచంలో ఏడా ఉండదు, మన దాంట్లోనే ఆ విధంగా ఉంటుంది. సరేనా? Thank you పా. Anything else?